కాళేశ్వరం వద్ద ఉన్న సరస్వతి పుష్కర్ ఘాట్ ఇక్కడ మీరు చూడొచ్చు. నేనైతే ఇప్పుడే సరస్వతి నదిలో స్నానం ఆచరించాను. నీళ్లు కాస్త చల్లగా ఉన్నాయి, కానీ ఏమి ఇబ్బంది లేదండి, చాలా ప్రశాంతంగా ఉంది. మీరు కూడా ఎప్పుడైనా కాళేశ్వరం వస్తే సరస్వతి పుష్కర్ ఘాట్ను స్నానం ఆచరించవలసిందే. చాలా అంటే చాలా ప్రశాంతంగా చాలా బాగున్నది. ఇక్కడ సరస్వతి పుష్కర్ ఘాట్ వద్ద నిర్మాణ పనులు ఇంకా జరుగుతున్నాయి. ఇప్పుడు మీరు చూడొచ్చు. పుష్కర్ ఘాట్ వద్ద ఎంట్రన్స్ దగ్గర సరస్వతి మాత విగ్రహము. ఇక్కడ వర్క్ నడుస్తూ ఉన్నది. ఇంకా అమ్మవారి విగ్రహము కొలువుదీరి ఉన్నది, కానీ పనులు అయితే జరుగుతూ ఉన్నాయి ఇంకా కూడా. ఇక్కడ మీరు చూడొచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, సరస్వతి పుష్కర్ ఘాట్ కాళేశ్వరం వద్ద పనులు నిర్మాణ దశలో ఉన్నాయి ఇంకా. అమ్మవారి విగ్రహం చూడవచ్చు మీరు. ఇంకా కొద్ది రోజుల్లో మనకు దర్శనమిస్తారు. పనులు చాలా వేగంగా జరుగుతున్నాయి. చలి తీవ్రత చాలా ఎక్కువ ఉన్నందున భక్తులు ఇప్పుడిప్పుడే నదికి స్నానానికి వస్తున్నారు. ఇది కాళేశ్వరం వద్ద ఉన్న సరస్వతి పుష్కర్ ఘాట్. ఇక్కడ మీరు చూస్తున్నది సరస్వతి నది. కాళేశ్వరం వద్ద సరస్వతి నది పుష్కరాలు ఇక్కడ జరుగుతాయి. చూసారా నది ఎంత ప్రశాంతంగా, ఎంత ఆహ్లాదకరంగా ఉంది వాతావరణం ఇక్కడ.
కాళేశ్వరం వద్ద ముక్తీశ్వర ఆలయము మనం దర్శించుకోవాలన్నా ముందుగా త్రివేణి సంగమంలో స్నానమాచరించవలసి ఉంటుంది. ఈ త్రివేణి సంగమంలో ముఖ్యంగా గోదావరి నది ఒడ్డున గలది కాళేశ్వరం ఆలయం. కాళేశ్వరం ముక్తీశ్వర ఆలయం గోదావరి నది ఒడ్డున గలదు. ఇక్కడ గోదావరి, దాని ఉపనదైన ప్రాణహిత మరియు అంతర్వాహినిగా ఈ సరస్వతి నది ప్రవహిస్తుంది కనుక ఈ ప్రదేశాన్ని త్రివేణి సంగమంగా పిలుస్తారు. ఇక్కడ ఈ నదిలో స్నానం ఆచరించిన ఎన్ని పాపాలున్నా తొలగిపోతాయని ఎంతో విశిష్టంగా నమ్ముతారు. ఇది సరస్వతి నది యొక్క పుష్కరి ఘాటు. చూడొచ్చు, నది చాలా ప్రశాంతంగా, ఉదయాన్నే కదా, చలి తీవ్రత చాలా ఎక్కువగా ఉన్నది. ఇప్పుడిప్పుడే సూర్యోదయం అవుతున్నది. నదిలో నీరు కూడా చాలా తెల్లగా పాలవలె చాలా ప్రశాంతంగా ఉన్నది. చాయ్. నువ్వు తాగు. వందా? 10 రూపాయలు. ఇక్కడ చలి తీవ్రతకు వేడివేడి చాయ్ తాగుతున్నాను ఇప్పుడు. మీరు చూస్తున్నారు కాళేశ్వరం వద్ద ఉన్న సరస్వతీ నది పుష్కరి ఘాటు.
నది చూశారు కదా, చాలా ప్రశాంతంగా. నదిలో నీరైతే చాలా అంటే చాలా తెల్లగా పాలవలే చాలా నీట్గా అనిపించేది. స్నానం ఆచరిస్తే కూడా చాలా అంటే చాలా మనసుకు ఆహ్లాదకరంగా అనిపిస్తుంది. మీరు కాళేశ్వరం వచ్చినట్టయితే ఖచ్చితంగా ఈ సరస్వతి పుష్కరి ఘాటుకు వస్తేనే మీకు చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. స్నానం ఆచరించిన చాలా మీకు ఆహ్లాదకరంగా ఉంటుంది. చూడండి, సరస్వతి పుష్కర్ ఘాట్ కాళేశ్వరం వద్ద ఉన్న కాళేశ్వరం టెంపుల్ జయశంకర్ భూపాలపల్లి జిల్లా, తెలంగాణ రాష్ట్రం, కాళేశ్వరం అనే గ్రామం వద్ద గలదు. ఇక్కడ ముక్తీశ్వర స్వామిగా శివుడు దర్శనమిస్తాడు మనకు. కాళేశ్వరంలో శివుడు ముక్తి ప్రసాదిస్తాడు కాబట్టి ముక్తీశ్వరుడుగా పేరుగాంచినాడు. ఇక్కడ పుష్కర్ ఘాట్ చూడండి ఎంత ప్రశాంతంగా ఉంది, చాలా ఆహ్లాదకరంగా.